విచ్చేసినటువంటి పండితోత్తములందరికీ కూడా ధన్యవాదాలు. మొదట పుష్పగిరి జగద్గురు సంస్థానం పీఠాధీశ్వరులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామివారి ఆశీర్నుగ్రహంతో వారి ప్రతినిధిగా, ఆ పీఠం ప్రతినిధిగా విచ్చేసిన సంస్కృ సంస్కృతాంధ్ర పండితులు ఆచార్యులు డాక్టర్ మేడూరి సూర్యనారాయణ గారిని విచ్చేసి ఈనాటి సభను తమ తొలి ప్రసంగాన్ని అందించవలసిగా కోరుతున్నాం. ఇక్కడ పెట్టు.
శ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈనాడు ఈ చర్చా వేదికలో పాల్గొంటున్నటువంటి, ఎదురుగా ఉపస్థితులై ఉన్నటువంటి ఎవరైతే విద్వన్మూర్తులు ఉన్నారో అందరికీ కూడా సాదరంగా ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ శంకరాచార్య స్వామి వారికి నమస్కారం ప్రణామాలు సమర్పించుకుంటూ, శాస్త్రంతో ఉత్తరమీమాంస దేవశ్చ పరమేశ్వర ఆచార్య శంకరాచార్య సంతుమే జన్మ జన్మని. ఒక ఇవాళ సందర్భం చెప్పాలంటే ఇది ఒక ఆత్మీయ సమ్మేళనం కాదు అని నేను భావిస్తూ ఉన్నాను. కొంతమందిని మనం చూసినప్పుడు, వారి మాటలు విన్నప్పుడు ఆ మాటకి నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. దీన్ని ఏమంటామంటే సంకట స్థితి అంటాం. అలాంటి స్థితిని మనం ఇవాళ పొందున్నాం. మనకున్న నియమం ఏమిటి అంటే, పెద్దలు చెప్పిన మాట భారతీయ సంస్కృతిలో కాషాయ దండ మాత్రేణ యతి పూజ్యో న సంశయ. సన్యాసం మూడు రకాలుగా ఉన్నప్పుడు ఏకదండం, ద్విదండం, త్రిదండం మూడు రకాలు ఉన్నప్పుడు, అది శాస్త్రీయమై ఉన్నప్పుడు అలాంటి వారిని మనం చక్కగా గౌరవిస్తాము, ఆదరిస్తాము. మనకి మనల్ని మోక్ష మార్గంలోకి తీసుకెళ్లే గురువులుగా వాళ్ళని భావిస్తాం మనం, ఏ సంప్రదాయంలో ఉన్న వారినైనా సరే. అంటే ఏదైతే గురువుగారి మాట ఉంటుందో ఆ గురువుగారి మాట శిరోధార్యం, అలా మనం భావిస్తాం, అలా మనం భావిస్తూనే ఉన్నాం. కదాచిత్ ఇలాంటి సందర్భాల్లో ఒక అంటే ఒకటి గమనించింది ఏంటంటే, నేను పీఠం నుంచి స్వామివారు కూడా ఆలోచించింది ఏమిటంటే, ఏవైతే పాషండ మతాలు ఉన్నాయో, నాస్తిక మతాలు ఉన్నాయో, వారు మన మీద ధర్మం మీద వారు రాయి వేసినప్పుడు మనం స్పందించడం అనేది న్యాయంగా ఉంటుంది చెప్పాలి అంటే. కానీ మన ధర్మంలోనే ఉంటూ మన ధర్మంతోనే ఉంటూ మనలో మనకే విభేదాలు వచ్చేలాగా మాట్లాడడం అనేటువంటిది సన్యాస దీక్షలో ఉన్నటువంటి ఎవ్వరికీ కూడా అది అప్లికబుల్ కాదు, అంటే పనికొచ్చే విషయం కాదు. బట్ ఎవరైతే సన్యాస దీక్షను స్వీకరించారో వారిని మనం చక్కగా గౌరవిస్తాం. ఇంకోటి ఏంటంటే, మనం ఎవరినైనా ఇప్పుడు ఎవరైతే శ్రీ చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారో వారిని మనం గౌరవంగానే అభ్యర్థిస్తూ ఉన్నాం. మీరు మాట్లాడే మాట ఇలా ఇబ్బంది పెట్టేలా ఉంది, మాట్లాడకండి అని చెబుతూనే ఉన్నాం. నాకు వీళ్ళు గౌరవంగా చెబుతున్నారు కాబట్టి నేనైనా మాట్లాడతాను అనుకుంటే అంతకంటే పొరపాటు ఇంకోటి ఉండదు. కాబట్టి ఒకవేళ మనం కూడా ఒక చాలా వేగంగా ఉద్ధృతిగా చెప్పాలి, మాట్లాడాలి అంటే ఆ భాష వేరే ఉంటుంది. కానీ ఆ ధర్మంలో ఉన్నారు కాబట్టి మనం వారిని చక్కగా గౌరవిస్తున్నాము, వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఉన్నాం కాబట్టి దాన్ని వారు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి అర్థం చేసుకుంటే ఎవరికీ కూడా ఇబ్బంది అనేది ఉండదు ఉండదు. అందులో ఇంకోటి ఏంటంటే, ఒక మాట అనాహుతోపి గమనం అపృచ్ఛాత్ పరిభాషణం అనో మాట ఉంది. అందువల్ల పిలవని పేరంటానికి పోకూడదు, అడగంత సమాధానం చెప్పకూడదు. ఆ సందర్భంలో అక్కడ ఎవరైనా, అయ్యా మాకు శంకరాచార్య స్వామి వారి గురించి మాకు ఈ సందేహం ఉంది, ఈ నాలుగు పీఠాలు వారు పెట్టినవా కాదా అని ధర్మ సందేహం అడగచ్చు, ఎవరైనా అడగచ్చు. కంచి స్వామివారిని అడిగేవారు ఉంటారు, పుష్పగిరి స్వామివారిని అడిగేవారు ఉంటారు, ఏ ఏ స్వామివారిని అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. అలా అడిగినప్పుడు సమాధానం చెబితే ఆ సమాధానానికి ఒక శోభ వస్తుంది. ఎవరు అడగకుండా ఆ విషయాన్ని ప్రస్తావన చేయాల్సిన అవసరమైతే ఈశను మాత్రం కూడా లేదు. అందులో ఇంకోటి, శంకరులు ఆయన యొక్క కీర్తి ఆచంద్రతారారుణం, ఆసేతు హిమాచలం. కాబట్టి వారి విషయంలో నిర్ణయాలు చేయడం కానీ, వారిని మనం వేలు పెట్టి చూపించడం కానీ అలాంటి పరిస్థితి ఇప్పటిదాకా ఎప్పుడూ లేదు, ఇక ముందు రాదు, ఇప్పుడు కూడా లేదు. కాబట్టి వారిని ప్రశ్నించేటువంటి మా ఏదైతే వ్యక్తి కానీ, సంస్థ కానీ, సమాజం కానీ ఎప్పటికీ తయారవ్వదనే నా ఉద్దేశం. కాబట్టి అలాంటి వారిని మనం చూస్తూ ఉన్నప్పుడు ఇవాళ ఎలా ఉంది పరిస్థితి అంటే, పొద్దున ఇందా కూడా చెప్పాను ఒక చోట నేను, ఎవరైతే పీఠాధిపత్యం వహిస్తూ ఉన్నారో వారి పరిస్థితి గాజు బొమ్మలో చేపలా ఉంది, చేప పిల్లలాగా. ఎవడే పక్కన నుంచి రాయేస్తాడో, ఎలా దాన్ని విరక్కొట్టాలని చూస్తాడో తెలియదు. కాబట్టి అలా ఉన్న సందర్భంలో ఇంకా ఈశ్వరుడు విష్ణువు, విష్ణువు ఈశ్వరుడు అని చెప్పని భేదాలు పెట్టుకుని వెళ్ళే రోజులు ఇవి కానే కావు. ఒకవేళ శివ అంటే మనం వింటూ ఉన్నాం, సమత అనే మాట వింటూ ఉన్నాం మనం వారి యొక్క ఆశ్రమం ద్వారా. కాబట్టి ఆ సమత అనేది ఎప్పుడు వస్తుంది అంటే అందరినీ మనం సమానంగా భావించినప్పుడు, సమానంగా ఆదరిస్తే వస్తుంది సమతా బుద్ధి అనేటువంటిది. అలాంటి బుద్ధి ఉన్నప్పుడే ఖచ్చితంగా ఆ మూర్తి ఆ పేరుకి సార్థక్యాన్ని పొందుతూ ఉంటుంది. వస్తుతః చెప్పాలి అంటే ఈ శైవము, వైష్ణవము, గాణాపత్యం ఇవన్నీ కూడా వీరంతా కొట్టుకు చస్తున్నారు ఎలా పడితే అలాగా. వీరందరినీ ఒక తాటి మీద తీసుకురావాలనే ఉద్దేశంతో శంకరాచార్య స్వామివారు షణ్మతాలను స్థాపించారు. కాబట్టి షణ్మత స్థాపనాచార్య అని మనం వారిని పిలుస్తూ ఉన్నాం. ఇకపోతే వారు చెప్పిన దానిలో శంకరాచార్య స్వామి వారు ప్రతిష్ఠించినవా ప్రతిష్ఠించినవా, విద్యారణ్యవా పెట్టారా పెట్టలేదా అనే మాట వస్తే విద్యారణ్య స్వామి వారు కేవలం పెట్టినవి ఆంధ్రదేశంలో పుష్పగిరి, హంపి పీఠాలు మాత్రమే. కాబట్టి పన్నెండవ సంప్రదాయంలో ఉన్న ఆయన పదమూడులో పెడితే లెక్క వేసుకోవాలంటే, అంటే శృంగేరి స్వామివారి నుంచే దీక్ష తీసుకుని ఉన్నప్పుడు విద్యారణ్య స్వామివారు కూడా వారి ద్వారా వేరే పీఠాలు వచ్చినప్పుడు ఇంతకంటే ముందు వెళ్ళి చెప్పడం అని అయ్యే పని కాదు. నా కొడుకు చెప్తాను నేను, నా కొడుకు అని వాడు చెప్పడు కదండి. కాబట్టి అలాగా ఆత్మజ అంటే వారి నుంచి వచ్చిన వారు వీరు, విద్యారణ్య స్వామి వారు, వీరి నుంచి వచ్చిన వారు వారు కాదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా గమనించుకోవాల్సినటువంటి దాయిత్వం, బాధ్యత సన్యాసం కట్టిన ఏ స్వామివారికైనా, కాషాయం కట్టిన ఏ స్వామివారికైనా ఉంది అని నా ప్రగాఢమైనటువంటి నమ్మకం, నా యొక్క అభిమతం కూడా. అందువల్ల ఇలాంటి విషయాలు మామూలుగా చూస్తే మనం ఎప్పుడైనా సరే సామాన్య ప్రజానీకానికి అద్వైతంతో పని లేదండి, విశిష్టాద్వైతంతో పని లేదు, ద్వైతంతో కూడా పని లేదు. వాడు శివరాత్రి వస్తే జాగారం చేస్తాడు, శ్రీరామనవమి వస్తే గుడిలోకి వెళ్ళి పాయసం పానకం తాగి వస్తాడు. కాబట్టి వాడికి ఇందులో పెద్ద విశేషం లేదు. కాబట్టి వాడికి పెద్ద అందులో అనుభవం కూడా వాడికి పని లేదు. ఇది ఏమవుతుంది అంటే ఒకళ్ళు చెప్పారు అంటే ఏ గురువు గారు చెప్పినా సరే ఆ చెప్పే మాట ఎలా ఉండాలి అంటే హితం మనోహారీచ దుర్లభం వచః అని చెప్పినట్టుగా హితమైన మాట అవ్వాలి. భక్తుల్లో, పురుషుల్లో, సమాజంలో ఉన్నటువంటి సంశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టే విధంగా ఉండాలి తప్ప కొత్త సంశయాలను తీసుకొచ్చే విధంగా వాడికి ఉండకూడదు. కాబట్టి ఉన్నవే ఇవి ఉన్నప్పుడు వాడు దాన్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు గీతలో భగవానుడు చెప్పినట్టు పని చేసుకుంటూ పోని వాడిని వాడిని ఇబ్బంది పెట్టకు, నేను చూస్తూ ఉంటానని చెప్పాడు తప్ప అలా సమాజం ఒక పనిలో పడినప్పుడు దాన్ని మనం అలా చేసుకొని ఇవ్వాలి తప్ప మధ్యలో దాని భంగాన్ని మనం కలిగించకుండా ఉంటే సంప్రదాయం కూడా భంగం కాకుండా ఉంటూ ఉంటుంది. కాబట్టి వారు ఏదో అన్నారు కాబట్టి మనం కూడా వారిని ఏదో అన్నాము అని చెప్పంటే అది సమాధానం కాదు. కాబట్టి శాస్త్రీయమైన చర్చ. ఒక విషయం నాకు సందేహం లేవనెత్తింది ఏమిటంటే శంకరాచార్య స్వామి వారు శుద్ధ వైష్ణవులు అనే మాట ఎవరైతే ఉన్నారో ఆ మాట ఉన్నప్పుడు మనం గమనిస్తూ ఉంటాం, మాకు కూడా లోకంలో పొద్దున్న లేస్తే వైష్ణవ మిత్రులు చాలామంది ఉన్నారు. మా గురువు గారులే మాకు పాఠం చెప్పిన వారు, దద్దోజనం పులిహార కూడా పెట్టి పాఠం చెప్పిన వారు. కాబట్టి వారెవరిలో లేనటువంటి ఏదైతే ఈ భేదబుద్ధి ఉందో ఆ భేదబుద్ధిని ఇలా ప్రత్యేకించి గురుస్థానంలో ఉన్నవాళ్ళు దాన్ని సృష్టించడం అనేటువంటిది ఇది సబబు కాదు, న్యాయం కూడా కాదు. కాబట్టి ఇలాంటి విషయాలు సున్నితాంశంగా ఉన్నప్పుడు శంకరాచార్య స్వామి వారు లేకపోతే కనుక శ్రీ మహావిష్ణు స్తోత్రాలు లేవు, అమ్మవారి స్తోత్రాలు లేవు, అన్నిటికీ మూలం కూడా ఆయనగానే ఉన్నారు. ఆయన లేకపోతే ఇంకెవరు కూడా లేకుండా మనకి అంటే మార్గం చూపించేవారు ఎవరు కూడా లేకుండా పోయేవారు. కాబట్టి అందుకోసం మనం ఏమంటామంటే ఆయన్ని అద్వైత సిద్ధాంత ప్రవర్తకుడు అంటాం మనం. అంటే ఆయనతోనే మొదలవ్వాలి ఆ సిద్ధాంతం. ఆయన ముందు ఇంకా చాలామంది భగవత్పాదుల వారు ఉన్నారు, వారంతా ఉన్నారు. కాబట్టి దాన్ని ప్రచారం చేసింది ఎవరు అంటే శంకర భగవత్పాదుల వారు. కాబట్టి అలాంటి వారికి మనం ఏం చేస్తున్నా, మనం ఒక ఉపాసన చేస్తున్నా, ఏం చేస్తున్నా అది ఏమవుతుంది అంటే చంద్రుడికో నూలు పోగులా మనం వారికి అర్పించుకుంటూ ఉంటాం. వారు ప్రాతస్మరణీయులుగా ఉన్నారు. ఇకపోతే ఇలాంటి ఏవైతే విషయాలు ఉన్నాయో ఈ విషయాల్లో ఇలాంటి సున్నితాంశాల్లో ఎవరైతే కాషాయ దండం పట్టి ఉన్నారో, ఏమంటే ఒక్క విషయం మనలో మన మాట, మనల్ని ఎవరు అకారణంగా ఏమీ అననప్పుడు మనం వారిని వేరే వారిని అనాల్సిన పని ఏమిటి? ఇది ముందు ఆ ధర్మంలో ఉన్నవారు వారు వారికి వారే ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను. చతురామ్నాయ పీఠాల్లో ఎవరు కూడా ఏ పీఠాధిపతులు కూడా తిరువారాధన గురించి మాట్లాడట్లేదు, రామానుజమూర్తి గురించి ఎవరు కూడా మాట్లాడట్లేదు. వారి సంస్థ వారు చేసుకుంటున్నారనే ఉన్నారు. ఎవరు ఎలాంటి ప్రస్తావన మీ మీద చేయనప్పుడు అసలు మీరు ఆ విషయం ప్రస్తావనలోకి చేయాల్సిన అవసరం కూడా ఏమీ కూడా లేదు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయించి అక్కడికి వచ్చారో వారికి ఏ జ్ఞానం ఇవ్వాలి అంటే విష్ణు సంబంధంగా మీ వైష్ణవము అనేది ఉన్నప్పుడు వైష్ణవ పరంగా విష్ణు సంబంధ పరంగా అక్కడ ఏవైతే చరిత్రలు ఉంటాయో ఆళ్వారి చరిత్ర కానీ ఏవైనా అవనివ్వండి, వాటిని తీసుకోవడం కానీ, ఒక భాగవతాన్ని చెప్పడం కానీ, రామాయణం చెప్పడం కానీ, ధార్మిక ప్రబోధనల ద్వారా ఆ సమాజాన్ని ఉత్తేజం చేయాల్సిన బాధ్యత వారికి ఉంటుంది. అంతే తప్ప వేరే వారిని మనం కించపరిచి ఇక్కడ మళ్ళీ పక్కకు తీసుకొచ్చి మళ్ళీ భేదభావాలు తీసుకొచ్చే అవసరం అయితే ఏమాత్రం కూడా లేనే లేదు. కాబట్టి ఇవాళ రేపట్లో సంఘే శక్తి కలయుగం అని చెప్పినట్టుగా ఈ యుగంలో ఎలా ఉండాలి అంటే ఇద్దరికీ కూడా ఏముండాలి అంటే ఒక రకమైన సాన్నిహిత్యం ఉండాలి. అది లేకపోతే వేరే ధర్మం వాడు వచ్చి మనకి గోతికన్నక్కలా కూర్చున్నవాడు ఎప్పుడేం మాట్లాడదామా అని చూస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి ఏదైతే ఉందో అలాంటి ఆ భావన అనేటువంటిది ఎవరైతే ఆ కాషాయం ధరించారో దండం పట్టుకున్నారో వారిలో ఉండాలి. అందువల్ల ఏ మార్గమైనా మనం ధరించే నామం కానీ, మనం పెట్టుకునే విభూతి కానీ, ఊర్ధ్వపుండ్రమైనా తిరు తిరునామం ఏదైనా సరే అది కేవలం ఎలాంటిది అంటే కేవలం చిహ్నం మాత్రమే.
వీడు పలానా అనుయాయి అని తెలియడం తెలియబడ్డం కోసం మాత్రమే తప్ప దానిలోనే ఉన్నాడు అంటే ఆ సంప్రదాయం అనుసరిస్తున్నాడు అని చెప్పేది ఆ చిహ్నం, విభూది అయినా ఇంకోటైనా ఇంకోటైనా. కాబట్టి నామాన్ని బట్టి, రూపాన్ని బట్టి, చిహ్నాన్ని బట్టి మోక్షం ఉండదు. పరబ్రహ్మని ఎంతలా ఉపాసన చేసావని దాన్ని బట్టి ఉంటుంది తప్ప విభూతి పెట్టకపోతే మోక్షం లేదు, తిరునామం పెట్టకపోతే మోక్షం లేదనే మాట లేదు. కాబట్టి ఆ పరబ్రహ్మ తత్వాన్ని పట్టుకోవలసిన వారే, పరబ్రహ్మ తత్వ తత్వాన్ని చెప్పాల్సిన వారే ఇలా రకరకాలుగా మారుస్తూ ఉంటే గనక అసలు అద్వైతం లేనిదే వేరే అన్నీ ఎలా వచ్చాయి ప్రశ్న. అద్వైతం అంటూ వస్తే విశిష్టాద్వైతం అంటూ వచ్చింది. కాబట్టి అదే లేనిదే ఇది ఎలా వచ్చింది, తండ్రి లేనిదే కొడుకు వచ్చినట్టుగా. కాబట్టి అలాగా ఏదైతే ఉందో ఆ సంప్రదాయాన్ని మనం ఎప్పుడు రక్షించుకుని ఇలాంటి ఏవైతే ఇలాంటి ఏవైతే ఈ మిథ్యతోనూ భ్రమతోనూ ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటిని మనం చూసుకుంటే ఒక చిన్న విషయం చెప్పాలండి ఇక్కడ. సమత్వం సమానత్వం అనేటువంటిది ఎలా సిద్ధిస్తుంది అంటే, శ్రీరామనవమి వస్తే గనక చతురామనాయ పీఠాల్లోనూ అన్ని పీఠాల్లో కూడా రామ కళ్యాణం చేస్తాం మనం. కృష్ణాష్టమి వస్తే కృష్ణుడికి నవనీత నివేదన చేస్తాము, శివరాత్రి నాడు జాగారం చేస్తాము, అన్నీ చేస్తాం. అంతే తప్ప రాముడు బిలాంగ్స్ టు వైష్ణవ కేటగిరీ అని చెప్పని పీఠంలో రాముడికి నవమి చేయకుండా ఎవరూ కూడా ఉండరు. కాబట్టి సమానత్వం అంటే ఇది. ఈ సమానత్వాన్ని మనకు అందించిన వారు ఎవరు అంటే శంకరులు. కాబట్టే వారిని ఏమంటున్నాం మనం అంటే శంకరం లోకశంకరం అంటున్నాం. కాబట్టి ఇలాంటి ఏవైతే చెప్పాల్సిన మాట ఏంటంటే, ఎవరైనా సరే శివుడనేవాడు రాముడనేవాడికి దాసుడుగా ఉన్నాడు అని చెప్పడం అది సంభావ్యం కాదు. ఎందువల్లంటే ఆనందరామాయణంలో చాలా విషయాలు చెప్పారండి. ఆనందరామాయణంలో సాక్షాత్తు రామచంద్రుడు కైలాసానికి వస్తే, సీతమ్మ తల్లితో పాటు వస్తే సాదరంగా స్వాగతించిన వాడు ఈశ్వరుడు, కూర్చోబెట్టుకున్నవాడు. అక్కడే వస్తుంది మనకి వారణాసి క్షేత్రంలో సుమారుగా నెల రోజుల పాటు ఆ ఇద్దరు చింతన చేశారు, కబుర్లు చెప్పుకున్నారు అని చెప్పని, రామచంద్రమూర్తి విశ్వనాథుడు ఇద్దరు కూడా. అలాగే ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. రావణ హననం అయిపోయిన తర్వాత, రావణుని చంపేసిన తర్వాత ఒక యజ్ఞం తలపెట్టాడు రామచంద్రుడు అయోధ్యలో. తలపెడితే మొత్తం అందరూ వచ్చి, మంత్రవేత్తలు అందరూ వచ్చి కూర్చున్న తర్వాత ఆ సమయానికి కుంభోదరుడు అని ఒక మహర్షి ఆయన వచ్చి ఆయన ఆతిథ్యం అందరూ పిలిస్తే, రండయ్యా మీరు యజ్ఞ సమయానికి వచ్చారు, చక్కగా మీరు రామచంద్రమూర్తి యజ్ఞం చేస్తున్నాడు, రండి మీరు కూడా అక్కడ ప్రత్యేకించి భోజనశాల అంతా ఉంది, బ్రాహ్మణుల కోసం మహర్షుల కోసం అంతా విడిగా ఉంది అంటే ఆయన ఓ మాట అన్నాడు. ఆ మాటని బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది కాబట్టి రామచంద్రమూర్తికి ఆయన ఎలాంటి తీర్థయాత్రలు చేయలేదు కాబట్టి, తీర్థయాత్రల్లో ప్రాయశ్చిత్తం చేసుకోకుండా ఉన్నాడు కాబట్టి ఈ యజ్ఞంలో నేను ఏమీ కూడా భాగస్వామ్యాన్ని నేను తీసుకోను అంటే వెంటనే బయలుదేరాడండి. వెంటనే బయలుదేరిన దాంట్లో వస్తుంది శ్రీశైలం దర్శించాడని, నాగేశ్వరం దర్శించాడని, ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించాడని. రామాయణంలో కూడా నేను కోట్ చేసి ఉంచి ఆనంద రామాయణంలో కూడా సీతమ్మ తల్లికి ఇక్కడ నేను సైకతం స్థాపయామాస అని చెప్పని విధినా రామ రామాయణ అని చెప్పి ఒక మాట అన్నారు అక్కడ ఆనంద రామాయణంలో. ఏమండి మాకు వాల్మీకి రామాయణ ప్రమాణమే అంటారా? ఈ విశిష్టాద్వైత సిద్ధాంతంలో వాల్మీకి రామాయణ ప్రమాణం అన్ని విషయాల్లో అన్ని వేళలా కూడా దాన్నే తీసుకోవాలని లేదు. ఎందువల్ల అంటే చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. వాల్మీకి రామాయణంలో చెప్పని విషయాలు ఏవైనా ఉంటే ఏం చేస్తాడు కవి? వేరే చోట చెప్తాడు. లక్ష్మణరేఖ గురించి వాల్మీకి రామాయణంలో లేదు, కానీ ఆనంద రామాయణంలో ఉంది. అలాగే అది రాసింది వారే. జైమిని రామాయణం ఉంది అని చెప్పి తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి వేరే వేరే చోట్ల పరిష్కారాలు ఉంటాయి. కాబట్టి మనం ఒక అంటే ఎవరైతే ఒక ఆచార్య స్థానంలో ఉన్నారో అలాంటి వారు ఇలాంటి పరిష్కారాలు ఇలాంటి అంశాలు ఇంకా ఏ ఏ గ్రంథాల్లో ఉన్నాయి అనేది ఎప్పుడైనా ఏం చేయాలి అంటే ఒక విషయాన్ని మనం సిద్ధాంతంగా చెబుతూ ఉన్నప్పుడు విద్యారణ్య స్వామి వారు ఈ ప్రతిష్ఠ చేయలేదు, అదే శంకరాచార్య స్వామి వారు చేయలేదు, విద్యారణ్యులు చేశారు అని చెప్పే ఉద్దేశమే ఉంటే కనుక దాని పక్కనే ఏముండాలి అంటే ఇంగ్లీష్లో రిఫరెన్స్ అనే మాట ఉండాలి. ఈ పుస్తకంలో ఇలా ఉంది కాబట్టి నేను దీన్ని ఫాలో అయ్యి చెప్పాను, ఇది మహర్షి చెప్పాడు, స్మృతివాక్యం అని చెప్పాలి. కాబట్టి అది లేనప్పుడు ఇంకో సందర్భం ఏమిటండి అంటే ఒకవేళ శంకర భగవత్పాదులు వారిలాగానే రామానుజుల వారు కూడా దేశంలో నాలుగు చోట్ల నాలుగు పీఠాలు చెప్పుంటే పెట్టేసి ఉంటే కనుక ఎప్పుడైనా కంపారిజేషన్ దానిలో వారు పెట్టారు వీరు పెట్టారు కాబట్టి రెండింటికి కంపారిజేషన్ చేసి చెబుతున్నాను అర్థంలో అయినా ఆ మాట వాడచ్చు. కాబట్టి రామానుజుల వారి దానిలో చతురామ్నాయ పీఠం అనే మాట లేనే లేనప్పుడు, కేవలం శంకర పరంపరలో మాత్రమే ఉన్నప్పుడు దాన్ని ప్రత్యేకించి ఉట్టంక అక్కడ ఉట్టంకించే పని ఏమాత్రం కూడా లేదు. కాబట్టి వారి ఆశ్రమానికి వారి సంస్థకి ఎవరైతే వారిని గురువుగా ఆశ్రయించి వస్తున్నారో వారికి విష్ణు సంబంధంగా చెప్పుకున్న, రామ సంబంధంగా చెప్పుకున్న, భాగవతం చెప్పుకున్న, రామాయణం చెప్పుకున్నా చక్కగా చెప్పుకోవచ్చు. దాని నుంచి మళ్ళీ డీవియేషన్ అయ్యి వేరే మాటలోకి వెళ్ళి మళ్ళీ వేరే వాడిని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం అనేటువంటిది అది హితం కాదు, లోకానికి అది శ్రేయస్కరం కాదు. కాబట్టి యజ్జదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనః అని చెప్పినట్టుగా మూర్తి వచ్చిన తర్వాత అపకీర్తి కూడా వస్తోంది. కాబట్టి గమనించుకోవాలి. కాబట్టి ఆ ఏదైతే ఉందో ఆ అపకీర్తి పోకుండా అది రాకుండా ఉండాలి, చూసుకోవాలి. ఎందుకోసమంటే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ అని చెప్పారు తప్ప అద్వైత వేదాంత, విశిష్టాద్వైత వేదాంత, ద్వైత వేదాంత అని చెప్పలేదండి. కాబట్టి వేదాంత శాస్త్రం దేన్ని పట్టుకున్నా అల్టిమేట్లీ చివరికి రావాల్సింది ఏమిటి అంటే మోక్షమే. వారు దాన్నే కోరుతున్నారు శ్రీహరి రూపంగా, మనం దాన్నే కోరుతున్నాం ఈశ్వర రూపంగా. కాబట్టి వెళ్ళాల్సిన మార్గం అదే, చేరాల్సిన మార్గం కూడా అదే. కాబట్టి ఎప్పుడైనా ఒక సిద్ధాంతాన్ని వ్యవస్థాపన చేస్తున్నప్పుడు నేనైనా ఎవరైనా సరే దానికి ఏముండాలి అంటే ప్రమాణం. కాబట్టి ఆ ప్రమాణం ఉంటేనే కార్యాకార్యం అని చెప్పినట్టుగా ఒక పని చెయ్యాలా వద్దా అని చెప్పినప్పుడు ఆ ప్రమాణం అనేది డాక్యుమెంటల్ ప్రూఫ్ అనేది ఉండాలి. లేకుండా అది మనం మాట్లాడడానికి వీలు లేదు. కాబట్టి ప్రతి విషయానికి కూడా స్పందించడం అనేటువంటిది భావ్యము కాదు. అది కూడా చిన్న విజ్ఞాపన. కాబట్టి అనవసరంగా ప్రతి ఒక్కరిని మనం వైష్ణవులు చేయక్కర్లేదు, ప్రతి ఒక్కరిని మనం శైవులు చేయక్కర్లేదు. వాళ్ళందరూ వాళ్ళే అవ్వాలంటే వాళ్ళే అవుతారు. ద్రౌపదీదేవికి నామం పెట్టక్కర్లేదు, కృష్ణుడికి ఏమో విభూది పెట్టక్కర్లేదు. కాబట్టి ఆ వైష్ణవత్వాన్ని మనం పొందాలి అంటే మనస్సులో విష్ణువు వ్యాపించి ఉంటే వాడే వైష్ణవుడు, మనస్సులో శివుడు ఉంటే వాడే శైవుడు. కాబట్టి అన్నమాచార్య స్వామివారు అన్నారు, కొలిచెదరు నిన్ను వైష్ణవులు అని చెప్పని, కూరిమితో విష్ణువు అని చెప్పని ఎవరి భావం ఎలా ఉంటుందో ఆ భావంతో వారు కొలుచుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఏవైతే అపప్రద అపకీర్తి ఏవైతే వచ్చే మాటలు ఉంటాయో అలాంటి వాటిని ఏ స్థానంలో ఉన్నవారైనా సరే, ఏ పీఠాన్ని అధిరోహించిన వారైనా సరే ఎంత దానికి మౌనంగా ఉంటే అంత మంచిది. ఎందువల్ల అంటే మౌనేన కలహో నాస్తి అని చెప్పారు కాబట్టి మౌనంగా ఉంటే విషయ చింతన తగ్గిపోతుంది, వైరాగ్యం వస్తుంది, ఏం చేయాలో తెలుస్తుంది, పరమ ఎలా పట్టుకోవాలో పరమాత్మను తెలుస్తుంది, ఎలా మోక్షం పొందాలో తెలుస్తుంది, తత్వదర్శి అయి కూర్చుంటాడు ఏ స్వామివారు అయినా సరే. కాబట్టి అలాంటి స్థితిని వారు సేవించేటువంటి ఎవరైతే రామచంద్రుడు ఉన్నారో ఆ రామచంద్రుడు వారికి ప్రసాదించాలి అని, వారి ద్వారా మున్ముందు కాలంలో ఇంకా లోకం ముందు భవిష్యత్ కాలంలో వృద్ధిని చెంది అందరూ కూడా ఆ విష్ణుతత్వాన్నో భక్తితత్వాన్నో పట్టుకుని సన్మార్గంలో నడవాలి అని చెప్పి ఆశిస్తూ తెలియజేస్తూ వారికి అభ్యర్థిస్తూ, ఎందువల్లంటే మనం వేరే మతం వాడు ఎవడైనా మన మీద దాడి చేస్తే వాడిని ఖండించాలి అంటే కాస్త జోష్గా ముందు కడతామండి. మనలో మన వాడిని మనం ఖండించాలంటే బాధ అనిపిస్తుంది అర్జునుడిలాగా. వేరే వాడిని చంపాలంటే చంపుతాడు, కానీ ఉన్నవాళ్లే మనవాళ్లే, మామకా పాండవాశేవ అన్నట్టుగా ఉన్నవాళ్లే మనవాళ్ళు అయినప్పుడు వాళ్ళలో ఎలా చంపుతాం మనం అని చెప్పినట్టుగా వేరే వాడికి ఇది అలుసు కాకూడదు, ఆసరా కాకూడదు. వాడేమంటాడంటే ముందు మీరు మీరు సరిగ్గా చూసుకోండి అయ్యా, తర్వాత మాకు చెప్దురు గారి అంటాడు. కాబట్టి ఆ పరిస్థితి రానివ్వకూడదు. కాబట్టి ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు శంకరాచార్య స్వామి వారి మీద చేయడం అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా గర్హనీయం, ఇది హర్షణీయం ఏమాత్రం కూడా కాదు. దీన్ని పుష్పగిరి పీఠం దీన్ని నిస్పష్టంగా విస్పష్టంగా దీన్ని ఖండిస్తూ ఉంది. ఇక మీద ఇలాంటి మాటలు రాకుండా ఉండాలి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ మరుమాముల రమణ శర్మ వెంకటరమణ శర్మ గారికి మరియు ఇతర పండితులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ స్వస్తి.